అదృష్టంగా భావిస్తూ జై హింద్, జై గజానన మహారాజ్కి.
ప్రధానంగా ఖైరతాబాద్ ఆర్యవైశ్య సంఘం వారు గత ఎన్నో సంవత్సరాల నుండి మా ఖైరతాబాద్ వెలిసేటువంటి వినాయకుడికి ఈ యొక్క కార్యక్రమాన్ని వారు చేసి మరి ఎంతో మంది భక్తులకు ఆశీర్వాదం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ హృదయపూర్వకంగా మరీ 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 నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు అన్ని కుటుంబాలకు ఉండాలని మనసా వాచా వేడుకుంటాను. Thank you.
ఈ హోమం చేస్తానని నాగేంద్ర చెప్పినప్పుడు నాగేంద్ర చాలా సంతోషపడ్డాడు, ఇంత మంచి కార్యక్రమం అని. అదేవిధంగా ఇక్కడ వచ్చే భక్తులందరికీ ప్రసాదం తయారు చేస్తూ ఉన్నారు నాగేంద్ర గారు, వారికి చాలా చాలా ధన్యవాదాలు. మాణిక్ రాజన్న గారు, రిటైర్డ్ డిఎస్పీ గారు, వారు కూడా.
ఈరోజు ఈ గణేష్ ఉత్సవ కమిటీ మా విశిష్ట జ్యువెలర్స్ తరఫున ధన్యవాదాలు. ఈ రోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన దేవరశెట్టి వీరేశం గుప్తా గారు మరియు రాజు గారు, ప్రవీణ్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మిరియాల ప్రకాష్ గారు, ఈ రోజు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య సంఘం వారికి విశిష్ట జ్యువెలర్స్ తరఫున ధన్యవాదాలు.
అందరికీ విన్నపం, Khairatabad Ganesh దర్శనం అనంతరం వాసవి సేవా కేంద్రంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి భక్తులందరూ హోమం తర్వాత ఖైరతాబాద్ గణేశుని దర్శనం చేసుకున్న తర్వాత అందరూ
భక్తులందరూ స్వామివారిని దర్శనం చేసుకొని వాసవి కళ్యాణ మండపంకి వెళ్ళాలి. అక్కడ భోజన భోజన ప్రసాదం మీద ఉంటుంది, అక్కడ చేయండి.
వాసవి కళ్యాణ మండపం సెన్సేషన్ థియేటర్ ఎదురుగా అందరూ దర్శనం తర్వాత దయచేసి అక్కడ రాగలరు.
వాసవి కళ్యాణ మండపం డైనింగ్ హాల్లో అందరికీ కూడా ఈ రోజు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి మీరు భోజనాలు చేయవలసిందిగా కోరుతున్నాము.
అక్కడ భోజనాలు ఉన్నాయి.
అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన
రావండి, రావండి, రావండమ్మా, రావండి. జై.
మోరియా. మరి మంగళవారపు సుజాత యాదవ్ గారు కూడా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మంగళవారపు మహేష్ యాదవ్ మరి వారి సతీమణి మంగళవారపు సుజాత యాదవ్ గారు కూడా ఇక్కడ వచ్చి హోమంలో పాల్గొన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. శివ గారు, ఆర్యవైశ్య సంఘం శివ గారు, ఆర్యవైశ్య కమిటీ జనరల్ సెక్రటరీ సోమనాథ్ గారు, ఆర్య సోమనాథ్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్వాగతం సుస్వాగతం. హోమం చేసిన ఆర్యవైశ్యులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి స్వాగతం తెలియజేస్తున్నాము. దేవుని దగ్గరకు వచ్చి ఇక్కడ మొక్కవలసిన ప్రతి ఒక్క అందరినీ కూడా హోమం చేసిన ప్రతి ఒక్కరు కూడా మేము ప్రార్థిస్తున్నాము. మహేష్ యాదవ్ గారు కూడా దగ్గర రావాలి. ఎలిగల మహేష్ యాదవ్ వారు ఎక్కడ దగ్గర వేదిక రావాల్సిందిగా కోరుతున్నాము. ఎలిగల మహేష్ యాదవ్ హైదరాబాద్.
దయచేసి రెండు నాలుగు లైన్లు ఉన్నాయి, గమనించగలరు. అందరూ లైన్లో రండి, ముందు నుంచి రాకండి, ముందు నుంచి రాకండి. దయచేసి నాలుగు లైన్లు లైన్లు ఖాళీగా ఉన్నాయి. అందరూ ముందుకు వస్తుంది, చాలా కష్టం అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. నాలుగు లైన్లు
జాగ్రత్త, హోమం ఉండాలి, భక్తులందరూ జాగ్రత్త. అగ్ని జ్వలిస్తున్నది, దయచేసి భక్తులు జాగ్రత్త ఉండాలి. అక్కడ హోమగుండాలు ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉన్నాయి. సరౌండింగ్ మొత్తంలో భక్తులు చిన్న పిల్లలు ముఖ్యంగా జాగ్రత్త. హోమగుండాల దగ్గర జాగ్రత్త ఉండండి.
లైన్లో రండి, లైన్లో రండి.
ఎవరు అక్కడ చేతులు పెట్టకండి హోమగుండాలలో.
ఎంత ఇంకా రండి సార్, లైన్లో రండి, దయచేసి లైన్లో రండి, లైన్లో రండి సార్, దయచేసి లైన్లో రండి.
హోమగుండాలలో ఎవరు చేతులు కోరుతున్నాము.
ముందు నుంచి ఇబ్బంది అవుతుంది, ముందు నుంచి ఇబ్బంది అవుతుంది, జనాలు ఎక్కువైపోయారు కదా.
నడవాలి నడవాలి.
దయచేసి లైన్లో వెళ్ళిపోండి, దయచేసి లైన్లో వెళ్ళిపోండి.
అందరూ కూడా అక్కడ వచ్చిన ఆర్యవైశ్యులందరికీ ఆర్యవైశ్య సంఘం నాయకులు శివ గారు, సోమనాథ్ గారు, ఆర్యవైశ్య సంఘం జనరల్ సెక్రటరీ సోమనాథ్ గారు, మల్లికార్జున గారు, మరి ఇంకా మిగతా వాళ్ళ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్క ఆర్యవైశ్య సంఘం వాళ్ళు, వాసవి సంఘం వాళ్ళు అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి ఇక్కడ ప్రతి సంవత్సరం వచ్చి హోమాలు జరిపిస్తారు.
అమ్మా, హోమం పూర్తి చేసుకున్న వాళ్ళు ముందు నుంచి కాకుండా లైన్లో రండి.
లక్ష రెండు లక్షలు కూడా వారు కాశీ నుంచి తెప్పించి చేశారు. వారికి ప్రత్యేక మేము గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అమ్మా, హోమం పూర్తి చేసుకున్న వాళ్ళు ముందు నుంచి కాకుండా లైన్లలో వెళ్ళండి. దయచేసి అర్థం చేసుకోండి, ముందు నుంచి అవ్వటం లేదు, జనాలు ఎక్కువైపోయారు. వాసవి హోమగుండాలు ఉన్నాయి, దయచేసి జాగ్రత్త. హోమగుండాలు జాగ్రత్త. ముందు నుంచి దర్శనం అవ్వటం లేదు, దయచేసి లైన్లకి వెళ్ళండి, లైన్ల నుంచి రండి. ఇక్కడ దర్శనం అనంతరం ప్రతి ఒక్కరూ హోమం పూర్తి చేసుకున్న వారందరూ కూడా వాసవి సేవా కేంద్రానికి వెళ్ళాలి.
దేవుని ముఖం ముందు రావాలి. దయచేసి నడవండి, ఎవరు నిల్చోద్దు, ముందు నడవాలి. ఇక్కడ దేవుని ముఖం నడవండి, దేవుని ముఖం నడవండి, రావద్దు, రిటర్న్ రావద్దు,
దయచేసి లైన్లకు వెళ్ళండి, అందరూ లైన్లకు వెళ్ళిపోండి. దయచేసి అందరూ లైన్లకు వెళ్ళిపోండి, ముందు నుంచి అవ్వరు.
రావద్దు, రావద్దు, ఇక్కడ రిటర్న్ రావద్దు, మళ్ళీ అటు వెళ్ళిపోండి దయచేసి. దయచేసి కింద నడవాలి, ముఖం వెళ్ళిపోవాలి. ఇటు దారి లేదు, దయచేసి ఇటు వెళ్ళిపోండి. దేవుని మొక్కుకుంటూ దయచేసి సంఘం సభ్యులారా, మా విజ్ఞప్తి, మీ యొక్క సభ్యులు ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఇక్కడ వారికి అవకాశం ఇవ్వండి. దేవుని మొక్కుకుంటూ ముందుకు రావండి దయచేసి.
దయచేసి ముందుకు పదండి, దయచేసి ముందుకు పదండి.
నాయకులు మరియు సోమరాజు గారు, మరియు ఇక వాసవి సంఘం మల్లికార్జున గారు, వారందరూ కూడా ఉన్నారు. వారందరూ ప్రత్యేక ధన్యవాదాలు.